से okay, रेडी angalam thalle ki right. jai dan right okay done మాకు చాలా అంటే చాలా సంతోషం ఉన్నది మా పవన్ కళ్యాణ్ సార్ని ఫోర్ ఇయర్ బిఫోర్ ఇయర్ ఒక సీఎం చేసుకున్నంత ఆనందం ఎందుకంటే ఈరోజు సినిమా అంత పెద్ద సక్సెస్ అయింది ఈసారి ఫస్ట్ టైం మేము మా మహేంద్రాన్న రిక్వెస్ట్ చేసి అన్న సినిమా పెద్ద సక్సెస్ అయింది మా అవ్వాలి ఆధ్వర్లో మీరు రావాలని కోరుకుంటున్నాము అలాగే ఈ గుడికి ఇంతమంది మంగళమూడికి పవన్ కళ్యాణ్ సార్ వచ్చిండు మన తెలంగాణ సెంటిమెంట్గా అమ్మవారిని కొన్ని ఆ సినిమాలో చూపెట్టిన మట్టుకైతే సనాక ధర్మం కోసము సినిమా కోసం ఉన్నది ఒక ధూమ్ టూ అలాంటి సినిమా కాదు ఒక తెలంగాణ ఆంధ్ర ఓళ్ళు భక్తులు ఉన్నారు ఆ భక్తుల కోసం సినిమా తీసినట్టు దానికోసము మాందర అన్న దయచే చెప్తున్నానా మాకు గుడికి మాంగళమ్మ గుడి చాలా పవర్ఫుల్ టెంపుల్ మా పవన్ కళ్యాణ్ సార్ని తీసుకురావాలని మా గబ్బర్ సింగ్ టీవీ ఈరోజు ఏదైతే కొంచెం గట్టిగా మాట్లాడండి ముఖ్యంగా ఈరోజు ఏదైతే హర్యాద వీరమలు సినిమా అనేది సక్సెస్ అందులో భాగంగా అయితే గబ్బర్ సింగ్ టీం సాయి గారి ఆధ్వర్యంలో ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించో విజయ మహంకాళి అమ్మవారి టెంపుల్కు ఇక్కడ రావడం జరిగింది వారి కోరిక ఏదైతే పవన్ కళ్యాణ్ సార్ని ఇక్కడికి టెంపుల్కి రావాలని ఆహ్వానించడానికి మాకు చెప్పినారో ఈ సందేశాన్ని తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు తెలియజేసి వీలైనంత తొందరలో టెంపుల్కి రావాల్సిందిగా మేము అందరి అందరి తరఫున కూడతాము అదే మాదిరిగా మీ అందరికీ ఆల్రెడీ తెలిసి ఉంటుంది ఈ సినిమా ఎంత గొప్ప విజయం సాధించిందో ఈ సినిమాలో సాయిగా చెప్పినట్టు ఈ సినిమా ఏంటంటే ఒక కమర్షియల్ ఆస్పెక్ట్లో కాకుండా ఈ సినిమా ఒక తెలుగు హిందుత్వ సంబంధించి ఒక గర్వంగా ఏ విధంగా అయితే గత వందలాది సంవత్సరాల క్రితం విధంగా జరిగిందో క్లియర్గా హిందువుల గురించి హిందుత్వాన్ని గురించి సాయం ఈ విధంగా తెలుగు మీరు పోరాడిందో క్లియర్గా స్పష్టంగా తెలియడం గురించి అనేది ఈ సినిమా ద్వారా మనకు తెలుస్తుంది అందరూ కొంతమంది ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు వాళ్ళు సినిమా పరంగా ఎన్నో అంటే కష్టపరిచిన మనం ఆలోచించాలి కానీ వేరే విధంగా అనేది కాదు ఇది ఒక సందేశం అనేది హిందుత్వ మన భారతదేశానికి సంబంధించిన దాన్ని చూపించిందో ఆ నాయకుల్లో మాత్రమే చూడాలి వేరే విధంగా రాజకీయ చోరణ హిందూ తీసుకు చూడకూడదు ఇది మా అందరికీ మన హిందువులకు అందరికీ ముఖ్యంగా తెలుగువారు మనం ఒక గర్వపడే విధంగా సినిమా ఉన్నది మేము అందరం భావిస్తులము అదే ఈరోజు దినం సక్సెస్ఫుల్ ఉంది అని చెప్పేసి సాయిగా రాజారంలో É, de... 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 de...